ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై విమర్శలు, విన్నకోట ఘాటైన స్పందన. బాపట్లలో జనసేన పార్టీ కార్యాలయాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో పార్టీ నాయకులు విన్నకోట సురేష్ మీడియాతో మాట్లాడారు.
ఆయన మాట్లాడుతూ, మీరు చేసిన అన్యాయాన్ని ప్రశ్నిస్తే పవన్ కళ్యాణ్పై సోషల్ మీడియాని వేదికగా చేసుకుని దాడి చేయడం ఏమిటి అని వైఎస్ఆర్సీపీ నేత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. 2000లో ఉన్న 76 ఎకరాల భూమి ఈరోజు 103 ఎకరాలకు ఎలా పెరిగిందని, భూ కబ్జాలకు పాల్పడ్డారా అని ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ తన శాఖల్లో అవినీతికి మచ్చలేని విధంగా పనిచేస్తున్నారని వెల్లడించారు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా తయారయ్యే లడ్డూ నేతిలో కల్తీ జరిగిందని వచ్చిన నివేదికలను ప్రస్తావించి మతపరమైన రాజకీయాలు చేయడాన్ని విమర్శించారు. పవన్ కళ్యాణ్ తన జీతాన్ని ప్రతి నెల తల్లిదండ్రులు లేని పిల్లలకు వారి జీవనోపాధి, చదువుల కోసం విరాళంగా ఇస్తున్నారని విన్నకోట సురేష్ వివరించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి, బాపట్ల తూర్పు సత్రం చైర్మన్ గుంటుపల్లి తులసికుమారి మాట్లాడుతూ, ఎన్నికలకు ముందే పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందే పెద్దిరెడ్డి కుటుంబాన్ని భూ కబ్జా వ్యవహారంలో హెచ్చరించారన్నారు. పవన్ కళ్యాణ్ యథార్థ రాజకీయ నాయకుడిగా అవినీతి మచ్చ లేకుండా పరిపాలన కొనసాగిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, మహిళా నేతలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు విన్నకోట సురేష్, బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ. ముఖ్యంగా నిన్న సోషల్ మీడియా వేదికగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి వ్యంగ్యంగా మాట్లాడారు. ముఖ్యంగా మీరు 2000 సంవత్సరంలో 76 ఎకరాలు కొనుగోలు చేశారు. ఇప్పుడు సర్వే చేస్తే ఆ భూమి 103 ఎకరాల 9 సెంట్లు ఉంది. అంటే కబ్జాకు గురైనట్ట కాదా? మీరు ఇంత కబ్జా చేశారని చెబితే మీకు కోపాలు వస్తాయి, మీరు అవతల వ్యక్తిని వ్యంగ్యంగా మాట్లాడతారు. మీ ప్రభుత్వంలో జరిగిన ఎన్ని అవినీతులు బయటకు వస్తున్నాయి. నువ్వు లిక్కర్ స్కామ్లో ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చావు. నిజాయితీ పరుడైన పవన్ కళ్యాణ్ గారి గురించా నువ్వు మాట్లాడేది? ఈ రోజుకి పవన్ కళ్యాణ్ గారు తన స్వార్జితంగా సంపాదించిన డబ్బుల్ని ప్రజలకి ఖర్చు పెడుతున్న ఏకైక నాయకుడు, ఏకైక రాజకీయ నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నిస్వార్థ రాజకీయుడి గురించి మీరు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఆయన ఈ రోజుకి తీసుకునే జీతం కూడా పేద వీళ్ళు తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి, అనాథ పిల్లలకి వాళ్ళకి నెలకు 5,000 చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ తనదైన శైలిలో తనకున్న శాఖలన్నింటిలో కూడా తన నిబద్ధత పనిచేస్తూ ఎక్కడ అవినీతి జరగకుండా ముందుకెళ్తూ ఉన్న మా నాయకుడి గురించి మీరు ఇలా మాట్లాడటం పద్ధతి కాదు.
మీరు అవినీతి చేశారు, దాన్ని ప్రశ్నిస్తే మీ కోపాలు. ఆ రోజున కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని ప్రశ్నిస్తే పవన్ కళ్యాణ్ గారు మతపరమైన రాజకీయాలు చేస్తున్నారు అన్ని వైసీపీ వాళ్ళందరూ ధ్వజమెత్తారు. ఈ రోజున సిట్ అధికారులు ప్రశ్నిస్తే, సిట్ అధికారులు నివేదికిస్తే అందులో కల్తీ జరిగిందని తేలింది. ఏఈఓ ధర్మారెడ్డి గారు కూడా కల్తీ జరిగిందని ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు ఈ రోజున మీ వైసీపీ నాయకులు ఏమంటారు? మీకు కుట్రపూరితమైన రాజకీయాలు చేయటం ఇవన్నీ అలవాటే, కానీ పవన్ కళ్యాణ్ గారికి అలవాటు లేదు. ఆయన నిబద్ధతతో ముందుకెళ్తా ఉన్నారు. మీరు మా నాయకుడి గురించి చెడుగా మాట్లాడిన, చెడుగా అసభ్యకరమైన వ్యంగ్యాస్త్రాలు చేసినా చూస్తూ ఊరుకోము. ఇంకొకసారి ఇలాంటిది ఏదైనా జరిగితే జనసేన పార్టీ నుంచి పూర్తిగా వారి మీద చర్య తీసుకుంటామని చెప్తూ మిథున్ రెడ్డి గారి వ్యాఖ్యలను ఖండిస్తున్నాము.